This is the view of Vaddepalli lake, Hanamkonda జిల్లా. ముంతా తుఫాన్తో పోటెత్తుతున్న, పొంగి పొరుతున్నటువంటి మత్తడి. వడ్డేపల్లి అలుగు తొక్కి ప్రవహిస్తున్న వరద ఉధృతి, ముంతా తుఫాన్ ప్రవాహం. పదిహేను ఇరవై ఫీట్ల హైట్లో లోతుగా ప్రవహిస్తున్నటువంటి నీటి ఉధృతి ప్రవాహం శ్రోతలు చూడవచ్చు. ఇది మా ఇంటి పక్కనే ఉంటుంది. ఆకాశ గరళుడు ముంతా తుఫాన్ ప్రభావంతో ఊపిరిగా కాస్త వెలుతురు ఇప్పుడే వస్తుంది. Is the view of Hanamkonda Saptagiri colony, Purigutta, Parimala colony, Vaddepalli church పరివాహ ప్రాంతం. చూడండి మిత్రులారా, పరవళ్ళు తొక్కుతుంది, సుడులు తిరుగుతుంది. క్షణ క్షణానికి వరద ఉధృతి పెరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. ఈ ప్రవాహం ఇక్కడితో మొదలై హనంకొండలోని నయీం నగర్ బ్రిడ్జ్ కాలువ ద్వారా యాదవ్ నగర్లోని కాలువ ద్వారా హసన్పర్తి మండలం నాగారం, సిద్ధాపురం, ముచ్చెర్ల పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నాగారం చెరువులు మమేకమై.